ఈరోజు సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ శరత్కాల విషువత్. ఉత్తరార్ధగోళంలో శరత్కాల విషువత్తు, దక్షిణార్ధగోళంలో వసంతకాల విషువత్. విషువత్తులు అంటే ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజుల్ని విషువత్తులు అంటారు. దక్షిణాయన సమయంలో సెప్టెంబర్ ఇరవై రెండు లేక ఇరవై మూడవ తేదీన ఇది సంభవిస్తుంది. ఉత్తరాయణ సమయంలో మార్చి ఇరవై లేక ఇరవై ఒకటవ తేదీన ఇది సంభవిస్తుంది. ఈ రోజు నుండి ఈ రోజు తర్వాత ఉత్తరార్ధగోళంలో ఉష్ణోగ్రతలు తగ్గిపోతాయి, పగటి సమయాలు తగ్గుతాయి, రాత్రి సమయాలు పెరుగుతాయి. దీనికి భిన్నంగా దక్షిణార్ధగోళంలో వసంతకాల విషువత్తు పగటి సమయాలు పెరుగుతాయి, రాత్రి సమయాలు తగ్గుతాయి. దీనికి ప్రధాన కారణము సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో క్రమేణా ఇరవై మూ భూమి యొక్క అక్షము ఇరవై మూడున్నర డిగ్రీల మేరకు వాలడం వల్ల ఇది సంభవిస్తుంది. భూమిపైన ఋతువుల క్రమానికి మనకు అనుకూలమైన భౌతిక పరిస్థితులకు అనుకూలించ కారణమైన ఒక ప్రత్యేకమైన భౌతిక అమరిక ఇది. విశాల విశ్వంలో సౌర కుటుంబంలో జీవుల మనుగడకు అనుకూలమైన అంశాలున్న ఏకైక గ్రహము భూమి మాత్రమే. ఈ జీవుల మనుగడకు అనుకూలించిన ఒక భౌతిక అంశము భూమి అక్షము క్రమంగా ఇరవై మూడున్నర డిగ్రీల అక్షాంశాల మేరకు ఒరగడం. ఈ క్రమంలో ఉత్తరాయణ సమయం ఈ క్రమంలో తూర్పును ఉదయించే బిందువు జూన్ ఇరవై ఒకటి నుండి క్రమంగా దక్షిణానికి మారుతూ ఉంటుంది. దీనినే దక్షిణాయనం అంటారు. డిసెంబర్ ఇరవై ఒకటి లేక ఇరవై రెండు తర్వాత తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు క్రమంగా ఉత్తరం వైపుకు మారుతూ ఉంటుంది. దీనినే ఉత్తరాయణము అంటాం. ఈ సూర్యకిరణాలు ఈ సూర్యుడు ఉదయించే బిందువుల్లో వచ్చే మార్పులు, భూమిపై సూర్యకిరణాలు పడే కోణంలో మార్పులు, నీడల్లో వచ్చే మార్పులు, వీటన్నింటినీ పరిశీలించడం ద్వారా ప్రాచీన కాలంలో మన పూర్వీకులు పంచాంగాన్ని, ఋతువుల క్రమాన్ని, ఋతువుల క్రమానికి దీనికి ఉన్న సంబంధాన్ని అధ్యయనం చేశారు. స్థితిలో మార్పులకు సంబంధించిన అనేక అంశాలను, ఋతుపవన ఋతుపవనాల గమనాన్ని, ఋతువుల క్రమాన్ని, ఇవన్నీ అక్షాంశాల అక్షాంశాల ఉనికిని ఇవన్నీ అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే ఒక ప్రత్యేక సందర్భము విషువత్తులు. మన దేశంలో కూడా అనేక దేవాలయాలు ఈ సూర్యకిరణాలు పడే కోణం ఆధారంగా యొక్క కోణంలో వచ్చే క్రమబద్ధ సూర్యకిరణాలు భూమిపై పడే కోణంలో వచ్చే క్రమబద్ధమైన మార్పులను పరిశీలించి అధ్యయనం చేయడం ద్వారా ఈ ఖగోళ అంశాల ఆధారంగా మన దేశంలో అనేక దేవాలయాలు నిర్మించబడి ఉన్నాయి. ఉదాహరణకు కర్ణాటక రాష్ట్రంలోని శృంగేరిలోని శృంగేరిలోని దేవాలయము, అదేవిధంగా కేరళ రాష్ట్రంలో ఉన్న తిరువ కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలోని పద్మనాభ స్వామి దేవాలయము మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. ముఖ్యంగా పద్మనాభ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరము విషువత్తుల సందర్భంలో, వసంతకాల విషువత్తు సందర్భంలో, అదేవిధంగా శరత్కాల విషువత్తు సందర్భంలో సాయంత్రము విషువత్తు రోజున సాయంత్రము సూర్యకిరణాలు ఆలయ ప్రధాన గోపురం నుండి క్రమంగా ప్రచురిస్తాయి. ఇదొక ఇదొక భారతీయ వాస్తు శిల్పానికి, ఖగోళ శాస్త్ర ఉన్నతికి ఇది ఒక ప్రత్యక్ష ఉదాహరణ. ఈ విధంగా సూర్యకిరణాలు పడే కోణం ఆధారంగా సూర్యుని యొక్క గమనాన్ని, ఆ గమనము వాతావరణంపై ఎటువంటి ప్రభావం చూపుతుంది, ఆ వాతావరణంలో వచ్చే శీతోష్ణ స్థితిలో వాతావరణంలో వచ్చే మార్పులు విస్తృతంగా వివరించే క్రమంలో ఒరిస్సా రాష్ట్రంలో కోనార్క్లోని సూర్య దేవాలయం మనకు అనేక శాస్త్రీయ అంశాలను తెలియజేస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ విషయాన్ని పరిశీలించే క్రమంలో నేను రెండు వేల రెండు సంవత్సరంలో ఈ శరత్కాల విషువత్తు రోజున సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన ఒరిస్సాలోని కోనార్క్లో కోనార్క్ సూర్య దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఈ శరత్కాల విషువత్తు రోజున కేరళ రాష్ట్రంలోని తిరువనంతపురంలోని పద్మనాభస్వామి దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. ఈ విధంగా మనం ఋతువుల క్రమాన్ని, భూమి యొక్క శీతోష్ణ స్థితిలో ఉన్న వైవిధ్యాన్ని, ప్రత్యేక భౌతిక అమరికను, విశిష్టతలను తెలుసుకునే సందర్భంలో ప్రస్తావించుకునే దానికి సంబంధ ప్రస్తావించుకునే సందర్భంలో మనం ప్రత్యేకంగా ఈ విశిష్టమైన సందర్భాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఈరోజు శరత్ ఉత్తరార్ధగోళంలో శరత్కాల విషువత్, దక్షిణార్ధగోళంలో వసంతకాల విషువత్. ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు.